మంగళగిరి తెనాలి రోడ్డులో కోకోకోలా కంపెనీ వద్ద ఉన్న సాక్షి ఆఫీస్ వద్ద రాజధాని మహిళలు, పురుషులు ధర్నా నిర్వహించారు. ఓ రిపోర్ట్. సాక్షి ఛానల్ డిబేట్లో రాజధానిపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనలు సోమవారం కూడా కొనసాగాయి. ఈ మేరకు పెదవడ్లపూడి రోడ్డులోని సాక్షి ప్రాంతీయ కార్యాలయం ఎదుట రాజధాని మహిళలు, జేఏసీ నాయకులు ఈ మేరకు ధర్నా నిర్వహించారు. జేఏసీ నేతలతో పాటు మహిళా నేత ఆకుల జయసత్య, టీడీపీ mangalagiri నేతలు మాట్లాడారు.
ఈ ఆందోళన చేసే వాళ్ళంతా సంకర తెగకు చెందిన వాళ్ళు. అంటే సంకర అంటే మీనింగ్ ఏంది? ముస్లిం, దళిత, బడుగు, బలహీన, మైనార్టీ వర్గాలందరూ కూడా సంకర తెగల్లాగా కనపడుతున్నారా సజ్జల రామకృష్ణారెడ్డి గారు అని అడుగుతున్నాం. నిజంగా ఇది ఎంత దుర్మార్గమైనటువంటి మాటలు. పిశాచాలు, రాక్షసులా ఇక్కడ ఉంది. ఏం మాట్లాడుతున్నారు మీరు? అంటే మీకు అధికారం కోల్పోవచ్చు, ప్రజాస్వామ్యంలో అధికారం రావచ్చు, అధికారం పోవచ్చు, కానీ భాష మీద పట్టు లేకుండా నోటికి ఎంత అసభ్యకరమైన మాటలు వస్తే అంత అసభ్యకరమైన మాటలు మాట్లాడబాకండి. దయచేసి మిమ్మల్ని అడుగుతున్నాం, ఇప్పటికి కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. అమరావతి మహిళల్ని అనేక మాటలన్నా కూడా ఒప్పుకున్నాం. చివరికి ఇప్పుడు
ఈరోజు తాడేపల్లి ప్యాలెస్లో ఇల్లు కట్టుకొని ఇక్కడ నివసిస్తున్నటువంటి భారతీరెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఈ రోజు సాక్షి పేపర్ని అడ్డంగా పెట్టుకొని ఈరోజు అమరావతి రైతులు, రాష్ట్ర మహిళలంతా కూడా వేసిలంటూ రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. ఒక్కసారి మహిళల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా మీరు గత 5 సంవత్సరాల నుంచి చేస్తున్న పని అదే. అయినా కూడా ఈ రోజు మీరు మాట్లాడుతున్నారండి. మీ కుటుంబ సభ్యులు కూడా అదే వృత్తిలో ఆ రకంగా ఉన్నారు కాబట్టి మీరు ఇలా మాట్లాడుతున్నారు. దయచేసి సాక్షి మీడియా ద్వారా మీడియాని వెంటనే రద్దు చేయాలి. దానికోసం మేము మహిళలం అంతా కూడా రాష్ట్రం మొత్తం కూడా మీరు ఈ మీడియా ద్వారా రకరకాల అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉంటే మీడియాని రద్దు చేసే వరకు కూడా ధర్నా చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. భారతీరెడ్డి గారు, మీరు ఒక మహిళే. ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ మీద అనుచిత వ్యాఖ్యలు చేశారని కిరణ్ని అరెస్ట్ చేశారు. ఈ రోజు ఇంతవరకు స్పందన లేకుండా మీరు క్షమాపణ చెప్పకుండా రాష్ట్ర మహిళలకి ఏం సందేశం ఇస్తున్నారో తెలియజేయాలి. వెంటనే మీరు సాక్షి మీడియాను రద్దు చేయాలని సందర్భంగా తెలియజేస్తున్నాం.
రోజున అమరావతి అనే పుణ్యక్షేత్రంలో ఇప్పుడు క్యాపిటల్ సిటీగా నిర్ణయించి అమరావతిని డెవలప్ చేస్తున్నారని చెప్పేసి దురుద్దేశంతో నువ్వు సాక్షి మీడియాని, నీ మీడియాని అడ్డం పెట్టుకొని ఈ రోజున అమరావతి రైతుల్ని ఒక వేసలతో పోల్చావు. నువ్వు అమరావతి రైతుల శాపం తగిలే నువ్వు 11 సీట్లతోటి అదోలా కాలానికి తొక్కేశారు నిన్ను. అలాంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున మళ్ళీ అమరావతి రైతుల్ని నువ్వు వేసల కింద పోల్చి నువ్వెంత దుర్మార్గంగా నీచంగా మాట్లాడుతున్నావు అనేది అందరూ గమనిస్తూనే ఉన్నారు. ఈ రోజున నీ తండ్రి చచ్చిపోతే కనీసం ముక్కా చెక్క అన్న దొరికింది. ఈ రోజున నువ్వు చచ్చిపోతే నీ బూడిద కూడా దొరకదని చెప్పేసి మేము శపిస్తున్నాము. ఆడవాళ్ళని ఏ రోజైతే ఎక్కడైతే నిందింపబడతారో, ఆడవాళ్ళని ఎక్కడైతే ఏడిపిస్తావో ఆ రోజు రాజ్యాలన్నీ కూలిపోతాయని చెప్పేసి శాస్త్రాలు చెప్తున్నాయి. అదే శాస్త్రం నీకు వర్తించి ఈ రోజున నువ్వు బూడిద కూడా దొరకని స్థితిలోకి నువ్వు చచ్చిపోతావని తెలియజేస్తున్నాము. ఈ రోజున ఆడవాళ్ళందరూ కూడా కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నారు. ఈ రోజున ఎంతో పవిత్రమైన అమరావతిలో ఉన్న పుట్టిన ప్రతి ఒక్క ఆడదాన్ని కూడా శాపం నీకు తగిలి ఈ రోజున నువ్వు.
సాక్షి ఛానల్లో డిబేట్ పెట్టి అమరావతి గురించి కృష్ణంరాజు, మన కొమ్మినేని శ్రీనివాసరావు గారు సాక్షి ఛానల్లో డిబేట్ పెట్టి అమరావతి దేవతల రాజధాని కాదు, అదొక వేశ్యల రాజధాని, అక్కడ సెక్స్ వర్కర్లు ఎక్కువగా నివసిస్తున్నారని చెప్పి అమరావతి మీద విషం కక్కే మాటలు మాట్లాడి మహిళల్ని ఎంతో అవమానపరిచే విధంగా మాట్లాడారు. వారు తక్షణమే క్షమాపణ చెప్పి దాంతోపాటు ఆ సాక్షి ఛానల్ చైర్మన్ అయినటువంటి భారతీ గారు కూడా ఇంత మటుకి దాని మీద ఖండించి కానీ దాని మీద ఇంత మటుకి తప్పు జరిగిందని కానీ చెప్పకపోవటం, దాంతోపాటు ఈరోజు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి అక్కడ శంకర జాతి వాళ్ళు నివసిస్తున్నారని చెప్పి ఇంకా మహిళల్ని అవమానపరిచే విధంగా మాట్లాడుతున్నారు. గతంలో మీరు గవర్నమెంట్లో ఉన్నప్పుడు అమరావతి మీద విషం కక్కారు, మీకు మూడు రాజధానులు అని చెప్పి మూడు మొక్కల ఆటలు ఆడారు. ఒకటే రాజధాని అని చెప్పి చంద్రబాబు గారు ఆ రోజు ఎలక్షన్కి వెళ్ళటం జరిగింది. ప్రజలు మ్యాండేటరీ ఇచ్చారు, మిమ్మల్ని 11 సీట్లకి పరిమితం చేశారు. అయినా కూడా మీరు బుద్ధి రాకుండా ఒకళ్ళేమో అమరావతి శ్మశానం అంటాడు, ఒకడేమో సెక్స్ వర్కర్లు ఉన్నారంటాడు. ఏదో విధంగా మీరు దాని మీద విషం కక్కే ప్రయత్నం చేస్తున్నారు తప్పితే మీరు ఆ అమరావతిని డెవలప్ అవుతాన్ని ఓర్చుకోలేని తరుణం కనపడుతుంది.
ఆంధ్రప్రదేశ్ మొత్తం ఒక సాక్షి పేపర్ ద్వారా వచ్చే న్యూస్ ప్రకారం కృష్ణరాజు అలాగే కొమ్మినేని శ్రీనివాసరావు మాట్లాడిన మాటలకు ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరూ ఆవేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. నా అభిప్రాయం ప్రకారం చేయాల్సిన బాధ్యత ఏంటంటే, పేపర్ ప్రింటింగ్ అయ్యే టైంలోనే ఎంప్లాయీస్ని రాకుండా ఆపితే అదొక పద్ధతి. సపోజ్ అది చేయలేని పక్షంలో ప్రతి గ్రామానికి పేపర్ అనేది వెళ్తుంది. ప్రతి ఊళ్ళో తెలుగుదేశం పార్టీ కేడర్ కానివ్వండి, అభిమానులు కానివ్వండి, ఈ వాళ్ళు మాట్లాడిన మాటలకి వ్యతిరేకంగా బయటకు వచ్చిన ప్రతి ఒక్కళ్ళు పేపర్ ఊళ్ళోకి రాగానే ఆ పేపర్ని డిస్పర్సింగ్ అవ్వకుండా, అంటే ప్రజల్లోకి వెళ్లకుండా అది చింపేసే మార్గాన్ని చూస్తే వాళ్ళు చాలా మనం దీన్ని ఎంతో ఈ ఉద్యమాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్ళిన వాళ్ళం అవుతాం.